ఆన్లైన్ గేమింగ్లపై Madras High Court కీలక వ్యాఖ్యలు చేసింది. సమాజానికి కలిగే హానిని అడ్డుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుందని పేర్కొంది. అయితే ఇటీవల ఆన్లైన్ గేమ్లపై తమిళనాడు ప్రభుత్వం పలు ఆంక్షలు విధించడాన్ని సవాల్ చేస్తూ గేమింగ్ కంపెనీలు మద్రాస్ హైకోర్టును ఆశ్రయించాయి. ఈ పిటిషన్పై విచారణ జరిపిన Madras High Court గేమింగ్ కంపెనీల గోప్యత హక్కు సంపూర్ణంగా పరిగణించడం కుదరదని స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే సదరు కంపెనీలు దాఖలు చేసిన పిటిషన్లను కొట్టివేసింది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు సహేతుకమైనవేనని పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ సుబ్రహ్మణ్యం, జస్టిస్ రాజశేఖర్లతో కూడిన ధర్మాసనం పేర్కొంది. వినియోగదారుడి గోప్యత హక్కును సంపూర్ణంగా పరిగణించలేమని, ఈ విషయంలో ప్రజా ప్రయోజనాలను కూడా దృష్టిలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేసింది. ఆన్లైన్ గేమ్లు సమాజానికి హాని కలిగించే విధంగా ఉన్నప్పుడు వాటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవచ్చని Madras High Court వెల్లడించింది. అయితే పలు ఆన్లైన్ గేమింగ్ ప్లాట్ఫామ్లలో 18 ఏళ్ల లోపు వారు అర్ధరాత్రి నుంచి ఉదయం 5 గంటల వరకు రియల్ మనీ గేమ్లు ఆడకుండా గేమింగ్పై తమిళనాడు ప్రభుత్వం ఇటీవల బ్లాంక్ కవర్ నిషేధాన్ని తీసుకొచ్చింది. ఇటువంటి గేమ్స్ ఆడడానికి వినియోగదారులు తమ ఆధార్ను అనుసంధానించి తమ వయసును ధృవీకరించుకోవాలనే నిబంధనలు పెట్టింది. ఎక్కువగా 18 ఏళ్ల లోపు పిల్లలు ఆన్లైన్ గేమ్లు ఆడుతుంటారని, అవి వారికి వ్యసనంగా మారకుండా ఉండడానికే ఈ చర్యలు తీసుకున్నామని తమిళనాడు ప్రభుత్వం తెలిపింది. దీనివల్ల వారి ఆరోగ్యంపైనా ప్రభావం పడే అవకాశముందని పేర్కొంది. కాగా ఈ నిబంధనలను సవాల్ చేస్తూ గేమింగ్ కంపెనీలు మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి. తాజాగా ఈ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం సమాజానికి కలిగే హానిని అడ్డుకునే బాధ్యత ప్రభుత్వానికి ఉందని, అందుకే గేమింగ్ కంపెనీల గోప్యత హక్కు సంపూర్ణంగా పరిగణించడం కుదరదని స్పష్టం చేసింది. పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది.